ఆన్సర్ చేయమని చెప్పండి. ఈ రోజు నేను ప్రత్యేకంగా యమునగా నా కన్సర్న్ ఒకటే, మహిళల్ని కించపరిచి అధికారం ఎవరిచ్చారు? వీళ్ళు అంటూ ఉంటారు క్రిస్టియన్ మహిళలు అంటే మీరు ఊరుకుంటారా అంటే ఊరుకోను, మరియమ్మని అంటే ఊరుకోం, తప్పు తప్పనే చెప్తాను నేను. మరియమ్మని ఎవరైనా ఏదైనా మాట్లాడితే మీరు ఒప్పుకుంటారంటే చచ్చినా ఒప్పుకోను, ఒప్పుకోనంట తప్పనే చెప్తాం. అయితే క్రిస్టియన్ మహిళను అన్నా ఒప్పుకోము, హిందూ మహిళను అన్నా ఒప్పుకోము, ముస్లిం మహిళను అన్నా అసలు మహిళనంటే ఒప్పుకోము. ఈ దేశ ఫ్యాబ్రిక్ ఎంత గొప్పది అంటే భారత స్త్రీ మతాలకు అతీతంగా, కులానికి అతీతంగా స్త్రీని స్త్రీగా గౌరవించే అద్భుతమైన పవిత్రమైన భారత భూమి మీద ఏ స్త్రీని అవమానపరిస్తే నేను ఊరుకోను. ఇది నా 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 పర్సనల్ గా నా స్ట్రాంగ్ ఒపీనియన్.
ఇది మతాలకు అతీతంగా కాదు, ఇది స్త్రీ గురించి అంటూ ఉన్నారు. నేను ఒక్కటి చెప్తున్నాను, స్త్రీని అవమానించేది ఒక పూజారైనా పాస్టర్ అయినా ఇంకొకరైనా నేను ఖండిస్తున్నా.
సార్ స్త్రీ అంటే ఒక హైందవ స్త్రీనే కాదండి, మా మరియమ్మ తల్లి గారండి. మా మరియమ్మ తల్లి గారిని ఎంత విచ్చలవిడిగా దూషించారండి. ఏడకపోయింది ఈ మీడియా, ఏడకపోయింది వీళ్ళు, ఎవరు గొడవ చేస్తున్నారు?
వాటిని కూడా ఖండిస్తా, వాటిని కూడా ఖండిస్తా.
ఆ నలుగురు తప్ప నిజమైన హైందవ స్త్రీని కానీ సామాజికంగా విప్లవం చెందిన సామాజికంగా.
ఒక మతాన్ని, ఒక మతాచారాన్ని ఇంకొకరు ఎవరైనా విమర్శిస్తే నేను ఖండిస్తా.
చూశారు కదా, వీళ్ళు ఏకపక్షాన మాట్లాడే వాళ్ళు కాదంట. ఎవరికి అన్యాయం జరిగినా, క్రైస్తవులకు జరిగినా కానివ్వచ్చు, హిందువులకు జరిగినా కానివ్వచ్చు, ముస్లిమ్స్కి జరిగినా కానివ్వచ్చు, అందరి పక్షాన మాట్లాడే వ్యక్తులు వీళ్ళు. మరి ఒకసారి ఈ వీడియోలు చూద్దాం.
ఎంత ఘోరం అంటే నిజంగా మహిళల పరువు తీస్తున్నారు. మరి మహిళా సంఘాలు నిద్రపోతున్నాయా? మరి మహిళా కమిషన్ నేరెళ్ల శారద గారు ఏం చేస్తున్నట్టు? అసలు ఇంకా ఆవిడ దృష్టికి వెళ్ళిందా లేదా? నడి బజార్లో మహిళల యొక్క ఆత్మ గౌరవాన్ని, ఆత్మాభిమానాన్ని ఎట్లా కూర్చుండబెట్టిందో చూడండి ఒకసారి. నాకు సిగ్గు అనిపిస్తోంది ఈ ఫోటో చూపించడానికి, కానీ తప్పట్లేదు. రాను రాను రాజగుర్రం గాడిదైందట. నీ తల్లో నీ పెళ్ళామో నీ భార్యనో నీ ఇంటి ఆడపడుచునైతే అట్లనే బజార్కి ఈడుస్తావా? ఏందండి ఇది సిగ్గుమాల దిక్కుమాల పని? పైసలు ఎక్కువైనా కొద్దీ సైకోయిజం, పైశాచికత్వం ఎక్కువైతుందంట. మిస్టర్ మేఘా కృష్ణారెడ్డి, మేఘా కృష్ణారెడ్డి సిగ్గు ఉండాలా కొంచెమన్నా నీకు? ఆ మేఘా కృష్ణారెడ్డి గారి మామగారు పిచ్చిరెడ్డి గారట, ఆయన పేరు తగ్గట్టే ఏజ్ పెరిగినా కొద్దీ పిచ్చి చేష్టలు చేస్తా ఉన్నాడు. డైమండ్ హౌస్ ఎవరిదండి? మేఘా కృష్ణారెడ్డి వాళ్ళ మామగారిది, వాళ్ళ ఆస్తికి సంబంధించింది డైమండ్ హౌస్. హైదరాబాద్ లో బంజారా హిల్స్, జూబ్లీ హిల్స్ అంటారు కానీ జూబ్లీ హిల్స్ లో డైమండ్ హౌస్. ఏం పోయే కాలం పుట్టింది నీకు? ఏం పోయే కాలం పుట్టింది అంటున్నా నేను. బరాబర్ ఒక ఆడపిల్లగా గిట్లనే మాట్లాడతా. సిగ్గుండాల మీ జన్మలకు, సిగ్గుండాల మీ జన్మలకు. ఇంటి దగ్గర పెట్టే విగ్రహాలు ఇవి, మెయిన్ రోడ్డు మీద పెట్టే విగ్రహాలు ఇవి, డైమండ్ హౌస్ దగ్గర పెట్టేటువంటి విగ్రహాలు ఇవి. బట్టలు లేనటువంటి ఒక ఆడకూతురు శిల్పాన్ని తీసుకొచ్చి ఇట్లా ఇట్లా పెట్టడానికి సిగ్గు అనిపిస్తలే, నీచంగా అనిపిస్తలే?
ఇప్పుడు మాట్లాడండి రా, మాట్లాడే సామాజిక వేత్తలు అన్నారు, ఇప్పుడు మాట్లాడండి, ఇప్పుడు ప్రశ్నించండి మహిళా సంఘాలన్నీ. ఇప్పుడు రావాలి, నేరెళ్ల శారద రావాలి అక్కడికి, డైమండ్ హౌస్ దగ్గరికి. దమ్ములుంటే మహిళా కమిషన్ రావాలి అక్కడికి. అన్నం తింటుండ్రా, పెండ తింటుండ్రా, లేకపోతే మీ డైమండ్స్ తింటుండ్రా? ఏం తింటున్నారు? ఏం తినాలనుకుంటున్నారు? ఏం తినాలనుకుంటున్నారు పిచ్చిరెడ్డి గారు? ఏం పనులండి ఇవి? నీకు పైసలు ఉంటే ఆ పైసలలో ఏం చేయాలో బుర్ర పని చేయకపోతే ఆ పైసలు బెడ్ మీద వేసుకొని వండుకో, దాని మీద పడుకో, దొర్లు పొర్లు ఏమైనా చేయి. మీరు దీన్ని సమర్థిస్తున్నారా అండి? తెలంగాణ ప్రజలారా చెప్పండి, రాణి రుద్రమ్మ లాంటి వ్యక్తులు నడియాడినటువంటి మన తెలంగాణలో, చాకలి ఐలమ్మ లాంటి వాళ్ళు ప్రశ్నించినటువంటి మన తెలంగాణలో, తెలంగాణ బిడ్డలంటే పౌరుషాల అడ్డ మీద తెలంగాణ బిడ్డలు ధైర్యవంతులు. అంత ధైర్యంగా ఉంటారు మా తెలంగాణలో ఆడకూతుర్లు. ఏం అవమానిస్తున్నావు? ఎవరిని అవమానిస్తున్నావు? ఎటువంటి శిల్పాలను తెచ్చి నీ ఇంటి దగ్గర పెట్టుకుంటున్నావు, డైమండ్ హౌస్ దగ్గర పెట్టుకుంటున్నావు, బుర్రలు పనిచేస్తున్నాయా అని చెప్పి మెగా కృష్ణారెడ్డిని అడుగుతున్నా, పిచ్చిరెడ్డి గారిని అడుగుతా ఉన్నా. మీ పేరుకు తగ్గట్టు పిచ్చి పిచ్చి కథలు పడకండి, పిచ్చి పిచ్చి చాతలు చేయకండి. ఎవరి విగ్రహం అది? ఆడవాళ్ళని అగౌరవపరచడానికి ఎవరండి మీరు? మీకు వేరే ఏం దొరకలేదా అబ్బాయి పెట్టుకోనికి విగ్రహాలు? ఏం విగ్రహాలు? బట్టలు ఉరిసినటువంటి విగ్రహాలు. చూడండి ప్రజలారా, ఎంత పెద్ద విగ్రహము. ఒక ఆడ బొమ్మకి బట్టలు లేకుండా నగ్నంగా ఇగో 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 నీ ఇంటి ఆడబిడ్డలు ఇట్లనే పెడతావా? సిగ్గనిపిస్తలే నీకు? సిగ్గనిపిస్తలే? సిగ్గనిపిస్తలేదా? ఓ వస్తున్నది అత్యాచారాలు అవ్వగానే ఆడోళ్ళు బట్టలు తిడతారు, వెస్టర్న్ వేసుకుంటారు, జీన్స్ ప్యాంట్లు వేసుకుంటారు, హాఫ్ స్కర్ట్లు వేసుకుంటారు, ఊరిస్తారు, చూపిస్తారు. అందుకే అత్యాచారాలు జరుగుతున్నాయని మాట్లాడి ప్రగడవాళ్ళు వాళ్ళకేటువంటి ఆడదాన్ని ఆడదానిలాగా చూసేటువంటి కళ్ళు లేక దిక్కుమాలినటువంటి నాలికలన్నీ ఇట్లా మాట్లాడుతూ ఉంటాయి. మరి దీనికి ఏం సమాధానాలు చెప్తారు? ఏం సమాధానం చెప్తారు? ఒక ఆడ కూతుర్ని, ఒక ఆడ కూతుర్ని ఆడవాళ్ళని అవమానిస్తూ, ఆడవాళ్ళ ప్రైవేట్ పార్ట్స్ కనిపించే విధంగా ఒక శిల్పాన్ని తయారు చేయించుకొని ఇంటి ముందర ఇట్లా కూర్చుండబెట్టినటువంటి పిచ్చిరెడ్డి, నేను ఏ ఒకటే ఒక ప్రశ్న, అన్నం తింటున్నావా పెండ తింటున్నావా? నీకు ఆడోళ్ళ మీద గౌరవం ఉందా, అగౌరవపరచాలనుకుంటున్నావా? ఈ విగ్రహం తయారు చేయించి నగ్నంగా నీ డైమండ్ హౌస్ మీద పెట్టేటప్పుడు నీకు నీ అమ్మ గుర్తు రాలేదా? నీ చెల్లె గుర్తు రాలేదా? నీ అక్క గుర్తు రాలేదా? నీ భార్య గుర్తు రాలేదా? నీ ఆడబిడ్డలు, నీ ఆడ కూతుర్లు గుర్తు రాలేదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా మెగా కృష్ణారెడ్డి ఫ్యామిలీని. ఎవరు అడుగు పైసలు ఉంటే ఎవరు ప్రశ్నించాలనుకుంటున్నారా? వేస్తే వేసుకో కోట్ల, కేసు వేస్తే ఈ ఫోటోలు పెడితే నీ బతుకు బజార్లో పడుతుంది. ఆల్రెడీ ఎక్కడైతే పెట్టినావో అక్కడనే బజార్ తీర్చినట్టు ఇదంతా. ప్రతి ఒక్క ఆత్మగౌరవం పెంచే విధంగా అమ్మాయిలను కానీ ఆడబిడ్డలను కానీ కించపరిస్తే, ఆ గౌరవపరిస్తే ఖచ్చితంగా గిట్లనే మాట్లాడతాం బిడ్డ, ఖచ్చితంగా ఇట్లనే మాట్లాడతాం. ఇమీడియట్ గా ఆ విగ్రహాన్ని ధ్వంసం చేస్తావా, లేకపోతే మొత్తం మహిళలందరూ వచ్చి కలిసి దాన్ని పీకి పాకం పెట్టాలనా? నీ ఈ విగ్రహం చేయకపోతే డైమండ్ కూడా వదిలిపోతాయి. రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఇది తెలంగాణ, ఇది తెలంగాణ, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మెగా కృష్ణారెడ్డికి కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ అప్పచెప్పినటువంటి కట్టబెట్టినటువంటి రేవంత్ రెడ్డి గారు, తెలంగాణలో ఉన్నటువంటి కొండా సురేఖ, సీతక్క మహిళా మంత్రులు, మహిళా కమిషన్ చైర్మన్ నేరెళ్ల శారద గారు, బీఆర్ఎస్ లో ఉన్నటువంటి మాజీ మహిళా మంత్రి ఎమ్మెల్యే మహేశ్వరం ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి గారు, సునీత లక్ష్మారెడ్డి గారు, దయచేసి సత్యవతి రాథోడ్ గారు, మహిళా కార్యకర్తలు, కాంగ్రెస్ మహిళా కార్యకర్తలు, మా కల్వ సుజాతక్క, మా కాంగ్రెస్ పార్టీ మహిళా అధ్యక్షురాలు సునీతారావు, మీనాక్షి నటరాజన్ గారు, మీరందరు మహిళలే కదా. దీన్ని మా బీజేపీ మోర్చా, అది మేఘా కృష్ణారెడ్డి ఫ్యామిలీ అయినా ఎవరైనా, మహిళా కమిషన్ అడుగుతా ఉన్నా, బీఆర్ఎస్ మహిళా కార్యకర్తలు, మహిళా లీడర్లను అడుగుతా ఉన్నా, బీజేపీ మహిళా మోర్చను అడుగుతా ఉన్నాను. మూర్చపోయే విధంగా ఉన్నటువంటి దిక్కుమాలినటువంటి ఈ విగ్రహాన్ని మీరందరూ వచ్చి ఏకతాటిపై నిలబడి క్వశ్చన్ చేస్తారా, ప్రశ్నిస్తారా, ఏం చేస్తారో చేయండి. రేవంత్తో మాట్లాడతారో ఎవరితో మాట్లాడతారో మాట్లాడండి. ఈ విగ్రహాన్ని ఇక్కడ నుంచి తీపిచ్చకపోతే పర్లేదు, చూపించాల్సి వస్తుంది. సిగ్గు లేకుండా ఎట్లా తెలియాలి మీ అందరికీ? చూపలేకపోతే ఎట్లా తెలుస్తుంది?
తల దించుకునేటువంటి పరిస్థితి, తల దించుకునేటువంటి పరిస్థితిగా చూడండి ప్రజలారా, ఈ ఫోటోలు చూడండి. ఏ చెప్పుతో కొట్టాలి వీళ్ళ ఫ్యామిలీని? ఈ విగ్రహం పెట్టించిన వాడిని మొత్తం అందరిని ఎందుకు అనాలి? వాళ్ళ ఇంట్లో ఆడబిడ్డలు కూడా ఉన్నారు కదా, నాకు చెప్పాలి కదా మరి చూసి, ఇది తప్పు నాన్న, ఇట్లా పెట్టద్దు నాన్న, ఇది కరెక్ట్ కాదు అని చెప్పి పోయి ఫారెన్ లో ఇల్లు కట్టుకో, ఆడ పెట్టుకో. మా భారతదేశంలో, మా తెలంగాణలో అసలే నడవవు ఇట్లాంటివన్నీ. మా భారతదేశంలో, మా తెలంగాణలో ఇటువంటి కథలు అసలే నడవవు, ఇటువంటి విగ్రహాలు నడవవు. ఖచ్చితంగా తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి ఆడబిడ్డ స్పందించాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈ పైశాచికంతో విర్రవీగి డబ్బులున్నాయని చెప్పి విర్రవీగుతున్నటువంటి ఈ మేఘా కృష్ణారెడ్డి ఫ్యామిలీ ఎవరైతే దీన్ని ప్రేరేపించినారో, డైమండ్ హౌస్ దగ్గర పెట్టినారో, ఖచ్చితంగా ఇది ఇమీడియట్ గా తీసేయాలి, వాళ్ళకి బుద్ధి చెప్పాలి ప్రతి ఒక్క తెలంగాణ ఆడబిడ్డ కార్యకర్తలతో సహా అని చెప్పి నేను మరొక్కసారి ఈ సందర్భంగా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. మహిళా కూతుర్లందరికీ కూడా ప్రభుత్వం దృష్టికి వెళ్ళే వరకు ఈ వీడియోని దయచేసి షేర్ చేయండి అని చెప్పి నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను.
మేరీ ఎంత యేసుకు పూలు పెట్టారు, మేరీకి పూలు పెట్టారు, ఆ? పూకు చుట్టూ పూలు పెట్టారు, దాన్ని చేశారు, విగ్రహం చుట్టూ పూలు పెట్టారు. ఏంట్రా మరి ఇదంతా? ఆ? దివ్య బలి పూజ అంట మేరీకి.
వాడు చచ్చిపోతున్నాడు ఉరేసుకొని.
ఇక్కడ చూడండి, దివ్య బలి పూజ మేరీకంట, బలి పూజ అంట.
ఏం పూజ అండి?
ఏ వట్టకాయలు ఏమైనా కాదు, వట్టకాయలు ఏమైనా బలిస్తారా ఏందిరా తీసుకెళ్ళి అక్కడ మేరీకి?
ఆ?
<laughs> ఏరా మా వట్టకాయలు తీసుకెళ్ళి బలిస్తారా ఏంది మేరీకి? దివ్య బలి పూజ అని పెట్టారు మేరీకి విజయవాడలో. ఆ? ఏంద్రా ఈ టైటిల్స్ ఏంద్రా మీ బతుకులు జడ.
అయ్యా ప్రైజ్ లార్డ్ అయ్యా, ప్రైజ్ లార్డ్.
మరియమాత పవిత్రతకు ఆదర్శం. అవునండి, ఇద్దరితో కడుపు ప్రపంచంలో ఏ స్త్రీ అయినా చూసుకుంటే ఒకరితోనే కడుపు చేయించుకుంది. మేరీ మాత్రం ఇద్దరితో కడుపు చేయించుకుంది. దాన్ని లంజాని మేమల్లా ఇప్పుడు షాలేం రాజా అన్నాడు లంజాని దాన్ని. చూడండి, వీళ్ళందరూ లంజలేనా మరి? ఇక్కడ ఏసైకి మళ్ళీ పూలు పెట్టారు. ఏసు లంజా కొడుకు అయిపోయాడు ఇప్పుడు. ఏమండి ఆశ్లేష గారు?
అవును, చూస్తున్నా సార్, చూస్తున్నా సార్.
నా పెళ్ళాన్ని గర్భం చేస్తాడు, పరిశుద్ధాత్మ నా పెళ్ళాన్ని గర్భం చేస్తాడు, ఒప్పుకోవట్లేదు ఆయన.
ఒప్పుకోవాలి క్రైస్తవుడు అంటే. ఇప్పుడు సాతాన్ సంబంధులు కదండి వీళ్ళు, అందువల్ల ఒప్పుకోరు. ఇప్పుడు దేవుని వాక్యం, దేవుని ఆత్మ వీళ్ళ భార్య మీదకి ఎగబడుతుందంటే వీడు ఆహ్వానించాలి. మల్లెపూలు పెట్టి పక్క రెడీ చేసి మొత్తం అగరబత్తులు వెలిగించి రమ్మని చెప్పాలి పరిశుద్ధాత్మని. అది క్రైస్తవుడు అంటే.
సూపర్ అండి, సూపర్ అండి, నిజ క్రైస్తవులండి మీరు.
మల్లె అండి మంచం వేసి దుప్పటేసి మల్లెపూలు జల్లాను రారా పరిశుద్ధాత్మ అని పాడాలి.
మంచం వేసి
హల్లెలూయా హల్లెలూయా అని పాడాలి.
మరి హల్లెలూయా యా యా.
అది
హలో,
తెలుసా?
ఆ, ఆ.
క్రైస్తవుడా వింటున్నావా?
మీరు క్రైస్తవులు అయితే ఆ విధంగా పాడరు అసలు మనకు నోటికి రాదు.
అయ్యో, మేరీ అలానే పాడింది, మేరీ అలానే పాడింది.
ఎందుకు పాడరు? ఇప్పుడు పరిశుద్ధాత్మ వస్తుందంటే సార్, ఇప్పుడు ఈ క్రైస్తవుడు వాడి భార్యకి ఆతులన్నీ షేవ్ చేసి గొరిగి రెడీ చేయాలి అసలు పరిశుద్ధాత్మ కోసం, తెలుసా?
మేరీ కూడా చేసింది అలానే.
మేరీ కూడా అలాగే చేసింది.
సార్ మేరీ అంటే చేసుకోలేదు కదా సార్, ఈడు యోసేపు ఏమైనా చేశాడంటారా మొగుడు?
పరిశుద్ధాత్మ చేశాడు సార్ బాగా.
ఆహా, ఆయనే కొరుక్కొని ఆయనే చేశాడు మేరీని.
చేసుకో. ఇప్పుడు ఈడున్నాడు, ఇప్పుడు ఈ క్రైస్తవుడు ఉన్నాడు కదా, ఈడు కూడా అట్లా చేయాలి పరిశుద్ధాత్మ వస్తుందంటే.
ఆహా ఆహా, సంతోషం అండి నిజంగా, చాలా అదృష్టవంతులు వీళ్ళు.
వీళ్ళంతా సర్ప సంతానం సార్, వీళ్ళంతా వేశ్య సంతానం. ఉన్నా పోయావా క్రైస్తవుడా?
పోయాడు పోయాడండి, పోయి ఉంటాడు వాడెందుకు ఉంటాడు?
పోయాడు, కలపండి మళ్ళీ.
కట్ అయ్యారండి, కట్ అయ్యారు.
మళ్ళీ కలపండి, మళ్ళీ కలపండి.
అదే కలపండి.
అబ్బా పిచ్చి నా కొడుకులు. నా పెళ్ళాన్ని గర్భం చేస్తాడు పరిశుద్ధాత్మ, నా పెళ్ళాన్ని గర్భం చేస్తాడు ఒప్పుకోవట్లేదు ఆయన.
ఒప్పుకోవాలి క్రైస్తవుడు అంటే. ఇప్పుడు సాతాన్ సంబంధులు కదండి వీళ్ళు, అందువల్ల ఒప్పుకోరు. ఇప్పుడు దేవుని వాక్యం, దేవుని ఆత్మ వీళ్ళ భార్య మీదకి ఎగబడుతుందంటే వీడు ఆహ్వానించాలి, మల్లెపూలు పెట్టి పక్క రెడీ చేసి మొత్తం అగరబత్తులు వెలిగించి రమ్మని చెప్పాలి పరిశుద్ధాత్మని. అది క్రైస్తవుడు అంటే.
సూపర్ అండి, సూపర్ అండి, నిజ క్రైస్తవులండి మీరు.
హలో.
సంప్రదాయం, సంస్కృతి సనాతన ధర్మంలో ఉంది. బట్టలు ఉప్పు తీసుకుని బ్యానర్లు పట్టుకుని నిరసనలు చేస్తా ఉన్నారు. అంటే దీంతో పాటు మనకు వీడియో ఇంకోటి వచ్చింది. ఒక అమ్మాయి బట్టలు లేకుండా నగ్నంగా నిలబడి లాఠీ పట్టుకుని ఆర్మ్డ్ ఫోర్సెస్ వాళ్ళ మీద కూడా ఎదురు తిరిగి వాళ్ళ లాఠీలతో కొట్టే ప్రయత్నం చేస్తా ఉంది. అంటే బట్టలిప్పుకు తిరగటం నిరసనల పేరుతోటి ఇక్కడ వాళ్ళకి అలవాట. అంటే బట్టలిప్పుకు తిరగటం నిరసనల పేరుతోటి ఇక్కడ వాళ్ళకి అలవాట. అక్కడ వాళ్ళు ఇటువంటి నిరసనలు ఎన్నో చేశారు కదా, మరి ఆ రోజు జరిగిన ఘటనలో కూడా వాళ్ళే నగ్నంగా వచ్చి ఏమైనా చేస్తున్నారా? చేస్తుండొచ్చు. ఆ రోజు జరిగిన ఘటనలో కూడా వాళ్ళే నగ్నంగా వచ్చి ఏమైనా చేస్తున్నారా?
మహిళని కించపరిచి అధికారం ఎవరిచ్చారు? వీళ్ళు అంటూ ఉంటారు క్రిస్టియన్ మహిళలు అంటే మీరు ఊరుకుంటారా అంటే ఊరుకోను.
సరే పాస్టర్లా కొడకల్లా రండిరా చూసుకుందాం. మీ పెళ్ళాలని ఇక్కడే దెంగిస్తాను నేను లైన్ లోనే మీ చేత. బేవస్ లంజా కొడకలారా, మీరు ఎట్లా లంజా కొడుకులు కాబట్టి మీరు దాంట్లోనే ఉండండి, మీ పెళ్ళాలు దెంగించుకోండి. మీరు చర్చిలు వెళ్ళి దెంగించుకోవడానికే కదరా మీరు బేవస్ లంజా కొడకలారా.
ఒకటే, మహిళని కించపరిచి అధికారం ఎవరిచ్చారు? వీళ్ళు అంటూ ఉంటారు క్రిస్టియన్ మహిళలు అంటే మీరు ఊరుకుంటారా అంటే ఊరుకోను.
వాళ్ళ అమ్మకి రిబ్బన్ కటింగ్ చేసిన వాడిది అదే రోజు.
రిబ్బన్ కటింగ్ అయిన తర్వాత 8 నెలలకు కదా, అంటే 8 మంత్స్ బ్యాక్ అనమాట. అంటే ఇప్పుడు డిసెంబర్ కదా, ఒక 8 మంత్స్ బ్యాక్ వెళ్ళు.
అది కాదు, రిబ్బన్ కటింగ్ చేసిన బ్యాచ్ ఎవరు? రోమన్ సైనికుడా?
రోమన్ సైనికుడే మరి, ఇంకెవరు ఇంకెవరున్నారు మరి?
చాలా మంది వస్తున్నారు, మేమున్నాం మేమున్నాం అని. హమారా హమారా అన్నగారు, కుమార్ అన్నగారు రోమన్ సైనికుడు నేనే అని ఒప్పుకున్న వారికి 1,00,000 రూపాయలు బహుమతి ఇస్తా. తమ్ముడు నువ్వు అలా ఒప్పుకుంటే నీకు ఒక 100 కోట్లు కావాలి.
పంచాలంటే అంతమంది వస్తారు ముందుకి.
అన్నలు, నేను రాత్రికి గుడార పండగలలో మిస్తో కిస్ చేద్దామని అనుకుంటున్నా.
కుమ్మేసుకో హెల్మెట్స్.
నా కుమ్మే హెల్మెట్.
ఒకటే, మహిళని కించపరిచి అధికారం ఎవరిచ్చారు? వీళ్ళు అంటూ ఉంటారు క్రిస్టియన్ మహిళలు అంటే మీరు ఊరుకుంటారా అంటే ఊరుకోను.
బైబిల్ దేవుడు నా కాళ్ళు పట్టుకుని క్షమాపణ చెప్పాలి. క్రైస్తవుల భార్యను అన్యులకు అప్పగిస్తానని చెప్పాడు. చాలా రోజుల నుండి వెయిట్. కనీసం అనంతపురం పాస్టర్ గారి భార్యలైనా అప్పగించరా, లేకపోతే బైబిల్ దేవుడు నా కాళ్ళు పట్టుకుని క్షమాపణ చెప్పాలి. క్రైస్తవుల భార్యను అన్యులకు అప్పగిస్తానని చెప్పాడు. చాలా రోజుల నుండి వెయిట్. కనీసం అనంతపురం పాస్టర్ గారి భార్యలైనా అప్పగించరా, లేకపోతే.
ఒకటే, మహిళని కించపరిచి అధికారం ఎవరిచ్చారు? వీళ్ళు అంటూ ఉంటారు క్రిస్టియన్ మహిళలు అంటే మీరు ఊరుకుంటారా అంటే ఊరుకోను.
ఎంత యేసుకు పూలు పెట్టారు, మేరీకి పూలు పెట్టారు, పూకు చుట్టూ పూలు పెట్టారు, దాన్ని చేశారు, విగ్రహం చుట్టూ పూలు పెట్టారు. ఏంట్రా మరి ఇదంతా? దివ్య బలి పూజ అంట మేరీకి.
వాడు చచ్చిపోతున్నాడు రేసుకొని.
ఇక్కడ చూడండి, దివ్య బలి పూజ మేరీకంట, బలి పూజ అంట.
ఏం పూజ అండి?
ఏ వట్టకాయలు ఏమైనా కాదు, వట్టకాయలు ఏమైనా బలిస్తారా ఏందిరా తీసుకెళ్ళి అక్కడ మేరీకి? <laughs> ఏరా మా వట్టకాయలు తీసుకెళ్ళి బలిస్తారా ఏంది మేరీకి? దివ్య బలి పూజ అని పెట్టారు మేరీకి విజయవాడలో. ఏంద్రా ఈ టైటిల్స్ ఏంట్రా మీ బతుకులు జడ.
అయ్యా ప్రైజ్ లార్డ్ అయ్యా, ప్రైజ్ లార్డ్.
మరియమాత పవిత్రతకు ఆదర్శం. అవునండి, ఇద్దరితో కడుపు ప్రపంచంలో ఏ స్త్రీ అయినా చూసుకుంటే ఒకరితోనే కడుపు చేయించుకుంది. మేరీ మాత్రం ఇద్దరితో కడుపు చేయించుకుంది. దాన్ని లంజాని మేమల్లా ఇప్పుడు షాలేం రాజా అన్నాడు లంజాని దాన్ని. చూడండి, వీళ్ళందరూ లంజలేనా మరి? ఇక్కడ ఏసైకి మళ్ళీ పూలు పెట్టారు. ఏసు లంజా కొడుకు అయిపోయాడు ఇప్పుడు. ఏమండి ఆశ్లేష గారు?
ఒకటే, మహిళని కించపరిచి అధికారం ఎవరిచ్చారు? వీళ్ళు అంటూ ఉంటారు క్రిస్టియన్ మహిళలు అంటే మీరు ఊరుకుంటారా అంటే ఊరుకోను.
మేరీ విగ్రహం గుణదల్లో ఉంది. ఆమె చీర కట్టి జాకెట్ వేసి పెట్టారు. ఆ మేరీ జాకెట్ ఇప్పి, గుణదల్లో ఉన్న మేరీ జాకెట్ ఇప్పి, దాన్ని చీర ఇప్పి వెనక బొక్క పెట్టుకొని సెక్స్ చేస్తాయి. ఇప్పుడు మేరీ విగ్రహం గుణదల్లో ఉంది. ఆమె చీర కట్టి జాకెట్ వేసి పెట్టారు. ఆ మేరీ జాకెట్ ఇప్పి మేరీని రేప్ చేస్తాను సార్ వాళ్ళ అమ్మని. మేరీ విగ్రహం గుణదల్లో ఉంది. ఆమె చీర కట్టి జాకెట్ వేసి పెట్టారు. ఆ మేరీ జాకెట్ ఇప్పి, గుణదల్లో ఉన్న మేరీ జాకెట్ ఇప్పి, దాన్ని చీర ఇప్పి వెనక బొక్క పెట్టుకొని సెక్స్ చేస్తాయి. మేరీని రేప్ చేస్తాను సార్ వాళ్ళ అమ్మని. మేరీ విగ్రహం గుణదల్లో ఉంది. ఆమె చీర కట్టి జాకెట్ వేసి పెట్టారు. ఆ మేరీ జాకెట్ ఇప్పి
తీసుకు
మేరీ లాగా లారీ వెనక్కి వెళ్ళి కన్నారు అనుకుంటున్నారా? మా దేవుళ్ళు ఏమైనా అంత దరిద్రమైన క్యారెక్టర్ అనుకుంటున్నారా? మీ మేరీకి మొగుడు లేడు, మీ యేసు తండ్రి లేడు. ఆ ఏ తుప్పల్లోకి వెళ్ళి కాసిందో, ఎక్కడికి వెళ్ళి కాసిందో, ఎవడు.
చూశారు కదా ఈ వీడియోలు. ఆ వీడియోలో మరియమ్మ తల్లి గారి గురించి ఏం మాట్లాడుతున్నారు వీళ్ళు? సరే, రీసెంట్గా ఒక వ్యక్తి ఎవరో పేర్లు అనవసరం. ఆ వ్యక్తి తన ఇంటి ముందు ఒక బట్టలు లేని విగ్రహాన్ని చేపించి, అది స్త్రీ రూపంలో చేపించి ఇంటి ముందే పెట్టుకున్నాడు. అప్పుడు ఎవరు మాట్లాడట్లేదండి? షాలేం అన్న చిన్న మల్లెపూల విషయంలో మాట్లాడితే, ఎందుకంటే క్రైస్తవులు కదా, క్రైస్తవులు కాబట్టి ఎవరైనా మాట్లాడతారు. అదే వీరి పక్షాన మాట్లాడండి చూద్దాం. న్యూస్ ఛానల్ వాళ్ళు చెప్తున్నారు మేము ఏకపక్షాన కాదు, ఎవరు తప్పుగా మాట్లాడిన వారిని ఖచ్చితంగా ఖండిస్తామని మాట్లాడుతున్నారు కదా. ఇప్పుడు మాట్లాడండి, ఈ వీడియోలు చూశారు కదా, ఇప్పుడు మాట్లాడండి మరి, అప్పుడు ఒప్పుకుంటాం మేము. మీరు ఏకపక్షాన మాట్లాడేవాళ్ళు కాదు, ఎవరు ఏదైనా చేసినా నిలదీసి మాట్లాడేవాళ్ళని మేము ఒప్పుకుంటాం. లేదనుకోండి ఎవరేందో జనాలకు ఖచ్చితంగా అర్థం అవుతుంది, ప్రజలందరూ ఈ వీడియోలు చూస్తూనే ఉంటారు. ఏకపక్షాన మాట్లాడేవాళ్ళు లేదా అందరి పక్షాన మాట్లాడేవాళ్ళు అప్పుడు అర్థమవుతుంది. ఒకవేళ అందరి పక్షాన మాట్లాడలేదనుకోండి, ఖచ్చితంగా ప్రజలందరూ అర్థం చేసుకుంటారు, ఓన్లీ ఇది మతోన్మాదుల న్యూస్ ఛానల్, కావాలని క్రైస్తవుల మీద పులవటానికి చేస్తున్న పన్నాగాలు ఇవి. రాజ్ న్యూస్ ఛానల్ మరి ఇన్ని వీడియోలు పెట్టారు కదా, కరుణాకర్ సుగుణ కానివచ్చు, లలిత్ కుమార్ గారి గురించి కానీ, కరుణాకర్ సుగ్గున గురించి కానివచ్చు, లలిత్ కుమార్ గురించి కానివచ్చు, పార్వతి గురించి కానివచ్చు, ఇన్ని వీడియోలు చేశాం కదా, ఒక్కరు స్పందించరే. మరమ్మ తల్లిని ఎలా పడితే అలా దూషిస్తే ఎవరు స్పందించరే? ఏ న్యూస్ ఛానల్లో టెలికాస్ట్ చేయలేదు ఎందుకు? ఎందుకంటే మీరు వాళ్ళ తొత్తులు కదా, కాబట్టి మీరు ఎవరు వాటిని టెలికాస్ట్ చేయరు. మాటలే, ఎవరు పక్షాన కాదు మేము అందరి పక్షాన ఉంటామని మాటలు తప్పితే ఏం లేదు మీ దగ్గర. అది ఖచ్చితంగా అందరికి అర్థమవుతుంది. ఎందుకంటే మాటలు మాట్లాడటం చాలా ఈజీ, అది క్రియారూపకం చేతల్లోకి వచ్చేలేక కదా చాలా కష్టం అవుతుంది. మాట ఏముంది, మాట్లాడి వదిలేస్తాం. మతోన్మాదులది వీడియోలు టెలికాస్ట్ చేయండి, మరియమ్మ తల్లిని దూషించిన వీడియోలు టెలికాస్ట్ చేయండి మీ ఛానళ్ళలో, చూద్దాం, అప్పుడు ఒప్పుకుంటాం మీరు ఒక్క పక్షాన కాదు అందరి పక్షాన మాట్లాడేవాళ్ళని. లేకపోతే ఖచ్చితంగా ప్రజలందరికీ అర్థమవుతుంది మీరు ఎవరి పక్షాన మాట్లాడుతున్నారు, ఎవరి పక్షాన చేస్తున్నారు. ఖచ్చితంగా ప్రజలందరూ ఈ వీడియోలు చూస్తూ ఉంటారు, ఖచ్చితంగా అర్థమవుతుంది ఏది మతోన్మాదుల ఛానల్, ఏది మంచి ఛానల్, ఏది అందరి పక్షాన ఉండే ఛానల్లో ఖచ్చితంగా అర్థమవుతాయి. కనుక ఈ వీడియోని అందరికి షేర్ చేయండి, అనేక మందికి విషయాలు తెలిసేటట్టుగా అందరికి షేర్ చేయండి. ప్రభు కృప మనందరికి ఉండును గాక. Praise the Lord.